ఇప్పుడు స్కూల్లో పిల్లలకి సంబంధించి అంటే ఏ వయసు నుంచి సెక్స్ ఎడ్యుకేషన్ గురించి అవగాహన కల్పిస్తే మంచిదంటారు?
అసలు ఇంట్లో నుంచే స్టార్ట్ అవ్వాలి. Not only schools అండి. ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర నుంచి స్కూల్స్ వరకు మినిమమ్ వాళ్ళకి 5-6 ఇయర్స్ వచ్చిన దగ్గర నుంచే చెప్పడం స్టార్ట్ చేయాలి.
ఓకే. ఏ ఏజ్ నుంచి స్టార్ట్ కావాలి? అంటే 6 ఇయర్స్ నుంచే స్టార్ట్ చేయాలంటారా?
ఎందుకంటే ఇప్పుడు పిల్లలకి చాలా షార్ప్‌గా ఉన్నారు.
ఓకే.
చాలా అప్‌డేటెడ్‌గా ఉన్నారు పిల్లలు గూడా. మనకంత లేదు. మొబైల్ చిన్న పిల్లలకి తెలిసినంత మనకు తెలీదు.
అంటే ఇప్పుడు మనకు కౌమార దశ స్టార్ట్ అనేది ఒక ఏజ్ అనేది ఒకటి కదా.
యాహ్!
ఇప్పుడు అమ్మాయికి కానీ, అమ్మాయి రజస్వల అయిన దగ్గర నుంచి ఆ అమ్మాయికి అంటే ఆ అమ్మాయికి క్రోమోజోమ్స్ అప్పటి నుంచి స్టార్ట్ కావడం కానీ, అబ్బాయికి కానీ ఒక యవ్వన దశ అనేది ఒక సర్టెన్ పీరియడ్ ఉంది కదా.
అవును. అంటే
మీరు ఇప్పుడు 5 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచే ఎందుకు అంటున్నారు?
అంటే ఆల్రెడీ వాళ్ళు ఆ ఏజ్‌కొచ్చిన తర్వాత జెప్తే వాళ్ళకి ఇంకేం తెలుస్తది?
ఓకే.
ఈ లోపులోనే వాళ్ళకన్నీ తెలిస్తేనే గదా! వాళ్ళు ఆ టైం అప్పుడు వాళ్ళు జాగ్రత్తగా ఉండడానికి.
ఓకే.
చిన్న పిల్లల్ని చిన్నప్పటి నుంచే చెప్పాలి. వాళ్ళు ఇంకా షార్ప్ అయితే 4, 5 ఇయర్స్ నుంచే స్టార్ట్ జేయాలి. ఇప్పుడు ఎలా అంటే పిల్లలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చెప్పవలసింది స్ట్రేంజర్స్‌తో మాట్లాడకూడదు.
ఎలా చేయాలి? ఎలా చేయాలంటారు? ఓకే.
స్ట్రేంజర్స్ అంటే అన్‌నోన్ పర్సన్స్. మనకు తెలియని వాళ్ళతో మనం ఎక్కువగా మాట్లాడకూడదు.
రైట్.
మనకు తెలియని వాళ్ళు ఎవరైనా మనల్ని చాక్లెట్ ఇచ్చినా, లేదు అంటే మీ డ్యాడీ పిలుస్తున్నారు, మీ మదర్ పిలుస్తున్నారు అని చెప్పి వాళ్ళ బైక్ గానీ, కారు గానీ ఈ పిల్లల్ని వీళ్ళు పట్టుకొని ఎక్కించుకొని వెళ్తున్నా వెళ్ళకూడదు అనని ఇదొకటి చెప్పాలి.
ఓకే. కరెక్ట్. ఓకే. అవును. వావ్.
అండ్ పెద్ద వయసు వాళ్ళు కానీ ఎవరైనా కూడా వాళ్ళని పట్టుకోకూడని ప్రదేశాల్లో ఒక ఆడపిల్లని Not only just ఇలా చీక్స్ మీద కిస్ చేస్తే నో ప్రాబ్లమ్.
ఓకే.
అలా కాకుండా ఆ అమ్మాయిని చెస్ట్ పైన కానీ And four head కింద కానీ, నెక్ పైన కానీ, స్టమక్ పైన కానీ, కాళ్ళు కానీ, హ్యాండ్స్ కానీ ఎక్కువగా టచ్ చేస్తూ ఉన్నా, ఆ పాపతో మరీ ఎక్కువగా మిస్బిహేవింగ్ చేస్తూ ఉన్నా, పదే పదే నవ్వుతూ ఉన్నా, పదే పదే ఆ పాప అడగకపోయినా ఏమన్నా తెచ్చిస్తున్నా, సో ఇటువంటివి మనం జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. Okay. Okay. ఓకే. Okay.
ఇలా చేస్తున్న ఆ పర్సన్ ఎవరైనా కూడా ఉంటే ఆ పర్సన్ని పేరెంట్స్కి కానీ, లేదు అంటే స్కూల్ సరౌండింగ్స్లో ఉండే టీచర్స్ are ప్రిన్సిపల్కి వెంటనే మనం మీరు కంప్లైంట్ ఇవ్వాలి అనని ఇది ఒకటి పేరెంట్స్ చెప్పాలి.
So తల్లిదండ్రుల గురించి. ఓకే.
ఈవెన్ దో ఫాదర్కి కూడా కొన్ని లిమిట్స్ ఉంటాయండి సైన్స్లో.
అవును. ఓకే.
ఫాదర్ కూడా కొన్ని కొన్ని ప్లేసెస్లో టచ్ చేయకూడదు.
ఓకే.
ఏదైనా ఉంటే ఫాదర్ కూడా ఫోర్ హెడ్ మీద కానీ చీక్స్ మీద కానీ కిస్ చేయాలి.
అదే.
అంతేకాని ఈ ఫాదర్ కూడా అలా కాకుండా అదర్ పార్ట్స్ పట్టుకున్నారు అంటే సో అతను కూడా మూర్ఖుడు అనని గుర్తుపెట్టుకోవాలి మనం.
ఓకే. ఓకే.
సో ఇవన్నీ కూడా మనకి సైన్స్లో అండ్ సైకలాజికల్గా కొన్ని బుక్స్లో కూడా ఉన్నాయి.
సో
ఈ ఎడ్యుకేషన్ అనేది చాలా చాలా అవసరం. అండ్ అలా దీనితో పాటు స్కూల్స్లో కూడా ఇప్పుడు టీచర్స్ కూడా కొంతమంది ఇలా తయారవుతున్నారు.
అవును.
ఎవరైనా కూడా ఈ ప్లేసెస్‌లో ఒక ఆడపిల్లని టచ్ చేయకూడదు. అండ్ చిన్న క్లాస్‌లో ఉంటారు కదా క్లాస్‌మేట్స్.
ఓకే.
ప్రేమలు, దోమలు అని అలాంటివి ఎవరైనా వచ్చినా కూడా చిన్న ఏజ్‌లో ఆ ప్రపోజల్స్ కూడా ఫేకు.
ఓకే.
వాళ్ళు ట్రాపింగు. లేదు అంటే తెలిసి తెలియని తత్వమై కూడా ఉండొచ్చు చిన్న ఏజ్ అంటే అబ్బాయిలలో. ఈ సినిమాలు, ఈ పోర్నోగ్రఫీలు ఇవన్నీ చూడడం వల్ల కూడా వీళ్ళ మైండ్ అనేది డైవర్ట్ అవుతుంది.
అదేలెండి.
వీడికి తెలీదు అసలు ప్రేమంటే ఏంటి?
అవును.
పెళ్ళంటే ఏంటి? పెళ్ళి ఏది తెలీదు.
అసలు సెక్స్ అంటే ఏందో కూడా తెలీదు. అవును. ఆ ఏజ్‌లో
ఏదో వాడు ఆ సినిమాలో ఒక బాబు ఏదో యాక్టింగ్ చేశాడు. వాడిలాగా వీడు.
గర్ల్ ఫ్రెండ్ ఉండాలి అని వాడు, అమ్మాయిలు కూడా నాకు ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటే అని చెప్పేసి ఈ మధ్య చాలా వరకు నడుస్తుంది.
హ్మ్. అవును.
సో, ఇటువంటప్పుడు వాళ్ళకు అవగాహన కల్పించే బాధ్యత తల్లిదండ్రులది గాని, లేదంటే ఆ టీచర్స్‌ది గాని.
అవును.
ఎందుకంటే ఈ మధ్య కాలంలో చిన్న పిల్లల దగ్గర నుంచి తండ్రి కూతుర్ని రేప్ చేసిన సంఘటనలు గాని, స్కూల్‌లో పాపను రేప్ చేసిన అంటే ఇలా ఈరోజు ఇంత విచ్చలవిడిగా సెక్స్ పెరిగిపోవడానికి కారణం ఏంటి?
ఒకటి ఓవర్ ఫ్రీడమ్ ఒకటి.
హ్మ్.
అండ్ దానితో పాటు తీసుకునే ఫుడ్ వల్ల గూడా హార్మోన్స్ అన్నీ గూడా ఇంబాలెన్స్ అయిపోవడం.
హుహు.
ఇప్పుడు మనకి ఎనకటి రోజుల్లో చూసుకుంటే ఎటువంటి కెమికల్స్ ఇటువంటివి లేకుండా నేచురల్‌గా ఆర్గానిక్‌గా పండించేవాళ్ళండి.
అవును.
అండ్ దానితో పాటు అప్పటి రోజుల్లో తీసుకునే ఫుడ్డుతో పాటు not only food అని కూడా మనం కొంత చెప్పకూడదు.
అదే.
ఫుడ్ 50% అనేది ఉండింది. అండ్ మ్యారేజెస్ గూడా.
ఓకే. హ్మ్.
సో, మ్యారేజెస్ గూడా అప్పట్లో ఆడపిల్లకి 18, 19 సంవత్సరాల లోపులోనే పెళ్ళిళ్ళు చేసేసేవాళ్ళు.
అవును.
వీళ్ళకి వెంట వెంటనే పిల్లలు పుట్టేసేవాళ్ళు. సో, వీళ్ళ హార్మోన్స్ అన్నీ కొంచెం బ్యాలెన్స్ అయిపోయాయి.
అవును. ఓకే.
ఇప్పుడేంటి 30 ఇయర్స్ వరకు చేయడం లేదు. ఈ 30 ఇయర్స్ లోపులోనే వీళ్ళు పెళ్లి చేసుకోకుండా అన్నీ చేసేస్తున్నారు.
ఆ! అవును. అవును.
ఇదొకటి. అండ్ వీళ్ళు Tasting salt, Heavy injections వాడినవి, హెవీ కెమికల్స్ యాడ్ చేసి స్టోర్ ఉన్న ఫుడ్స్‌ని తీసుకోవడం వల్ల High oestrogen, high testosterone కూడా అమ్మాయిల్లో, అబ్బాయిల్లో రిలీజ్ అవుతుంది.
హుహు. okay. ఆహా! okay.
అబ్బాయిల్లో కూడా హై టెస్టోస్టిరాన్ వస్తుంది. సో, వీటి వల్ల ఏంటి అంటే వాళ్ళ హార్మోన్స్ రావాల్సిన దానికన్నా తొందరగా రావడం, రావాల్సిన కన్నా కూడా ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం.
ఓకే.
వీటి వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళకి లైక్ చేయవలసిన పనులు ఒక బ్యాలెన్స్‌గా ఉండవలసిన వర్క్ ఏదైనా కూడా ఎక్కువైపోతుంది.
అదేలెండి. ఓకే.
ఎక్కువగా వీళ్ళకి ఇంకా ఈ ఫీలింగ్స్ వచ్చేయడం.
హ్మ్.
సో, ఆ టైంలో వీళ్ళు ఇంకా ఇటువంటి అఫైర్స్ పెట్టేసేసుకోవడం, ఎక్స్ట్రా మ్యారిటల్ రిలేషన్స్ పెట్టుకోవడం.
హ్మ్. అదేలెండి.
సో, ఇవన్నీ కూడా ఈ హార్మోన్స్ ఇంబాలెన్స్ వల్ల ఒకటి. అండ్ ఇంకొకటి భయం లేకపోవడం ఒకటి.
ఓకే.
సో, భయం లేకపోవడం కూడా ఒకటుంటది. ఫర్ ఎగ్జాంపుల్ అబ్బాయిలైనా, అమ్మాయిలైనా ఇంట్లో భార్య ఉండగా కూడా ఈచ్ అండ్ ఎవ్రీ ఇష్యూ వాళ్ళతో షేర్ చేసుకోవచ్చు.
అవును. అవును.
సో, వాళ్ళతో షేర్ చేసుకోరు. ఏదో దారిన పోయే దానమ్మకి, ఏదో దారిన పోయే దానయ్యకి చెప్పుకుంటారు.
హుహు. హ్మ్. అదేలెండి.
అంటే ఇంట్లో నీకు లేని ఫ్రీడము, ఇంట్లో దొరకని ఎంజాయ్‌మెంటు బయట నువ్వు
ఆ!
బయట తప్పుడు మార్గం ద్వారా పడే ఎంజాయ్ అదేదైనా కూడా మనకి హార్మ్ఫుల్లే అవుతుంది కానీ యూజ్ఫుల్ అవ్వదు.
అదేలెండి. అవును. అవును.
దానివల్ల ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ రావచ్చు, నీ పరువు పోవచ్చు, నీ జేబు ఖాళీ అవ్వచ్చు, నీ ఫ్యామిలీ నీకు దూరం అవ్వచ్చు, నువ్వు మెంటల్గా ఫిజికల్గా డల్ అయిపోవచ్చు, చాలా ఉంటాయి.
అదేలెండి. హ్మ్. ఓకే. అవును.
సో అందుకని ఎప్పుడు కూడా మనం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
సో ఈ ఎంజాయ్మెంట్స్ వల్ల, ఈ ఇల్లీగల్ అఫైర్స్ వల్ల టెంపరరీ రిలీఫ్ అయితే మీకు వస్తుందేమో, బట్ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి అంటే లైఫ్ మొత్తం కొలాప్స్ అవుతుంది.
అదేలెండి. అంటే ఏంటి మేడం ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే?
ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ అంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్, అంటే అసురక్షితమైన సెక్స్ చేయడం వల్ల.
ఆ!
అంటే ఒక మనిషి ఒక భర్తతో కానీ లేదంటే భర్త భార్యతో కానీ వాళ్ళ మ్యారిటల్ ఎంజాయ్మెంట్ కాకుండా ఇంకా నెంబర్ ఆఫ్ పీపుల్స్తో, అనేక మందితోటి ఈ ఇల్లీగల్ అఫైర్ పెట్టుకొని వీళ్ళు ఎంజాయ్ చేస్తూ ఉంటే వితౌట్ సేఫ్టీ, వితౌట్ సేఫ్టీతో చేస్తే గినక ఖచ్చితంగా ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
ఓకే. హ్మ్. హ్మ్. ఆ! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్తో పాటు అదే ఆపరేషన్ కనుక చేయించుకోకపోతే ఉమెన్కి ప్రెగ్నెన్సీ కూడా వస్తుంది.
హ్మ్.
సో ఈ ప్రెగ్నెన్సీ అంటే ఏదో ఒకటి చేసి పిల్స్ వేసుకొని క్యాన్సిలేషన్ చేసుకుంటారు, వీళ్ళు తీసేసుకుంటారు.
బట్ బట్
బట్ ఎస్టీడీ ఇన్ఫెక్షన్స్ వచ్చాయి అనుకోండి, జీవితం మొత్తం కొలాప్స్ అవుతుంది. సో నువ్వు మళ్ళీ ఎవరి దగ్గరకో వెళ్ళి తగిలించుకొని వచ్చిన ఎస్టీడీ ఇన్ఫెక్షన్ మళ్ళీ నీ భార్యకు తగిలిస్తావు, లేదు అంటే నువ్వు తెచ్చుకున్నది నీ భర్తకు తగిలిస్తారు.
ఓకే.
అది మళ్ళీ వీళ్ళు ఇంకొకళ్ళకి. ఈ చైన్ ప్రాసెస్ ఒక్కళ్ళు ముందు చూపుతో ఆలోచించకుండా కొంచెం ఓవర్ యాక్టింగ్తో చేసే ఈ పనులు, ఇది ఒక చైన్ ప్రాసెస్ లాగా కొన్ని వందల వేల మందికి స్ప్రెడ్ అవ్వచ్చు.
అదే. అంటే అంటే అప్పుడు అక్కడికి అతనికి ఆమెతో సుఖం ఉండదు. అతను ఇంకొకరిని ఈమె వచ్చిన తర్వాత ఇంకొకరు అలా అలా నడిపిస్తాడు. ఆమె కూడా అట్లనే నడుస్తది.
ఇంక ఇది ఇలాగ పెరిగిపోతూ ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి చివరికి ఎప్పుడు బుద్ధి వస్తుంది అంటే ఏదో ఒక ఫ్రీక్వెంట్గా రెగ్యులర్గా ఫీవర్ రావడం, రెగ్యులర్గా బాడీ పెయిన్స్ రావడం, స్కిన్ ఇన్ఫెక్షన్ అనేది క్రానిక్ అయి ఉంటుంది.
ఓకే.
క్రానిక్ అంటే మొండి చర్మ రోగం అని అర్థం.
ఓకే.
అంటే మనము ఏదైనా స్కిన్ ఇన్ఫెక్షన్ వస్తే డాక్టర్ని కన్సల్ట్ అయ్యి ఒక డాక్టర్ చెప్పిన ప్రిస్క్రిప్షన్ వాడుతూ వాళ్ళు చెప్తారు ఇన్ని మంత్స్ వాడాలి అని.
అవును.
సో అన్ని మంత్స్ మెడికేషన్ తీసుకున్నప్పుడు అది మనకు కంట్రోల్ అయిపోతుంది. అలా కాకుండా లాంగ్ టైం సఫరింగ్ ఉంటే, అంటే ఎక్కువ రోజులు మనం ఈ ప్రాబ్లమ్ని కనుక క్యారీ చేస్తూ ఉంటే
అలా లాంగ్ టర్మ్ వచ్చే డిసీజ్ ఏమున్నాయి వీటిల్లో?
చాలా ఉన్నాయి. లాంగ్ టైం క్రానిక్ అని అంటేనే మొండి జబ్బులు, అంటే మనం ఎక్కువ రోజులుగా
ఏంటి? ఓకే. అంటే ఈ ఎస్టీడీలో లాంగ్ టర్మ్‌గా ఉండేటియి ఏంటారు?
HIV, human immunodeficiency virus ఇది ఒకటి.
సుఖ వ్యాధులు. ఆ!
అండ్ దీంతో పాటు gonorrhoea, HSV and toxoplasma and CMV, syphilis.
Okay. Okay. Okay.
So ఇవన్నీ కూడా ఎస్టీడీ ఇన్ఫెక్షన్సే.
Okay. ఇవి వచ్చాయని ఒకవేళ వాళ్ళకి ఎలా తెలుస్తుంది?
టెస్టులకు వెళ్ళాలి మనం. ఈ సిమ్టమ్స్ ఉండి ఎప్పుడు వీళ్ళకి ఈ ర్యాషెస్ రావడం, ప్రైవేట్ పార్ట్స్లో ఇచ్చింగ్స్ ఎక్కువగా ఉండడం, And mouth infection ఎక్కువగా ఉండడం, ఫ్రీక్వెంట్గా బాడీ పెయిన్స్ రావడం, ఫ్రీక్వెంట్గా ఫీవర్ రావడం.
Okay. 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 Okay.
So హెయిర్ లాస్ ఎక్కువగా అవ్వడం, ఇచ్చింగ్ ఉండడం స్కిన్ అనేది బాడీ పైన.
ఓకే.
ఇలా ఉన్నప్పుడు వాడికి అనిపిస్తుంది ఖచ్చితంగా ఆ పర్సన్కి, సో మేము ఇలా చేశాను కదా నాకు అందుకనని వాళ్ళకి తెలుసు.
ఓకే.
తెలుసు కాబట్టే కదా మనకి కాల్ చేసి, మేడం సో నేను ఈ ఈ ఈ మిస్టేక్ చేశాము, మాకు ఉంటుందేమో అని భయము, సో టెస్ట్ చేయించుకుంటే బెస్ట్ కదా అని అడ్వైజులు అడుగుతారు.
అవును. ఓకే. చేసినప్పుడు భయం లేదు.
భయం లేదు. అంటే ఇవన్నీ తొందరపాటు వల్ల చేయడం ఒకటి ఉంటుంది, అండ్ ఫోర్స్ వల్ల కూడా చేయడం కూడా ఉంటుంది.
అదే.
బయట సొసైటీ అందరూ మనం అనుకున్న విధంగా లేదండి.
అవును. కరెక్టే.